హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చుక్కకూర మటన్ చుక్కకూర మటన్ అయితే చాలా బాగుంటుందండి. రైస్లోకైనా, బగారా రైస్లోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు చుక్కకూర మటన్ మీరు చాలా తక్కువ వినుంటారు, కానీ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. నేనైతే ఫ్రెష్గా కేజీ మటన్ తీసుకున్నాను. కేజీ మటన్ తీసుకొని ఐదే ఐదు చుక్కకూర కట్టలు, సిటీలో కదా చిన్న చిన్న కట్టలే ఉంటాయి, ఐదు కట్టలు అయితే చుక్కకూర కట్ట తీసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఆకుకూర అయితే శుభ్రంగా కడిగేసి నేను ఇట్లా కట్ చేసుకున్నాను. ఆకుకూర ఎప్పుడైనా సరే మనం కడిగిన తర్వాతే కట్ చేయాలండి. అలా కట్ చేస్తేనే మనకి కావాల్సిన పోషక విలువలు సమృద్ధిగా ఉంటాయి. లేదు అంటే మనం కట్ చేసిన తర్వాత కడిగితే అందులో ఉన్న ప్రోటీన్స్ పోతాయి. అందుకని దయచేసి ఎవరైనా సరే ఆకుకూర కడిగిన తర్వాతే కట్ చేయండి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సన్నగా ఏం అవసరం లేదండి, వీలైన వరకు కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఊకనే ఉడికిపోతుంది. మటన్ కూడా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. మటన్ అయితే నీట్గా రెండు మూడు సార్లు కడిగి రెండు ఆకుకూర ప్లస్ మటన్ రెడీ పెట్టుకున్నా. చేసే విధానం చూద్దాం. ముందుగా పొయ్యి వెలిగించుకొని గిన్నె పెట్టా. నేనైతే ఇక్కడ కుక్కర్ పెట్టానండి. కుక్కర్ అయితే విజిల్స్ పెట్టుకోవటానికి అనుకూలంగా ఉంటుంది కదా. ఆయిల్ ఎక్కువగానే పట్టిద్ది. మూడు స్పూన్లు ఆయిల్, కొంచెం చెక్క, కొంచెం లవంగాలు వేసేసి పచ్చిమిర్చి వేసి అవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఇక్కడ మీడియం సైజు ఒక్కటే ఒకటి ఉల్లిపాయ తీసుకున్నానండి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసి ఒకసారి తిప్పేసి వేగిన తర్వాత ఇక్కడ పుదీనా వేసుకుంటున్నా. పుదీనా హెల్త్కి చాలా మంచిదండి. నులిపురుగులు ఉండకోకుండా ఉంటాయి. ఏ కర్రీలోకైనా కొంచెం కొంచెం కరివేపులాగా కరివేపాకులాగా యాడ్ చేసుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది. మంచిగా వేగిన తర్వాత కొంచెం అంతా పోపులోనే పసుపు వేయండి. పసుపు వేసి అది కూడా వేగిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ వేసేయండి. మటన్ వేసి ఈ ఆయిలు మసాలా పట్టే వరకు ఒక స్పూన్ ఉప్పు వేసి మొత్తం మంచిగా కలుపుకోండి. మసాలా అంతా ఆయిలు పట్టే వరకు మంచిగా కలిపేసుకోండి. కలిపిన తర్వాత మూత పెట్టేయండి. మూత పెట్టి పది నిమిషాలు ఉడకనివ్వండి. అంతే. మూత తీసి ఒకసారి చూస్తే ముక్కలో ఉన్న వాటర్ అంతా పైకి వస్తాయండి. ఒకసారి కలిపేసి మన టేస్ట్కి తగ్గట్టు చుక్కకూర పులుపు కాబట్టి కారం కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇక్కడైతే మూడు స్పూన్ల కారం వేసుకున్నాను. ఆల్రెడీ ఉప్పు వేసాను కాబట్టి స్పూనున్నర ఉప్పు వేసుకున్నాను. గరం మసాలాలు, ధనియాల పొడి, మటన్ మసాలా ఒక స్పూన్ ఒక స్పూన్ వేసుకొని స్పూన్ అల్లం వెల్లిపాయల పేస్ట్. అల్లం వెల్లిపాయలు అయితే నేను ఎప్పుడు ఫ్రెష్గా నూరుకుంటానండి, అప్పుడే కర్రీస్ చాలా టేస్ట్ ఉంటాయి. అలా నూరుకున్న తర్వాత మీకు వీలు కుదరకపోతే కనీసం నాన్ వెజ్ టైంలోనైనా ఫ్రెష్గా నూరు వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అవన్నీ వేసిన తర్వాత మసాలాలు ప్లస్ ఉప్పు కారం పట్టేలాగా మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకోండి. ఒక పది నిమిషాలు అలా ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి కలిపేసి చుక్కకూరని యాడ్ చేయండి. అంతేనండి, చుక్కకూర మొత్తం పైన వేసి మూత పెట్టేయండి. అంతే, ఐదు నిమిషాల్లో ఉడికిపోయిద్ది. మెత్తగా గ్రేవీ అయిపోయిద్ది. ఐదే ఐదు నిమిషాల్లో ఉడికిపోయిద్ది. ఉడికిన తర్వాత మంచిగా కలుపుకోండి. చుక్కకూర కదా, ఊరికనే గ్రేవీ అవుతుంది. ఎక్కువ మనం చిన్న చిన్నగా కట్ చేసుకోని అవసరం లేదు, ఎలా కట్ చేసినా కూడా ఊరికనే గ్రేవీగా అయిపోద్ది. ఒకసారి మంచిగా కలిపేసి మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఈ గ్రేవీ మనకు సరిపోలేదు అనుకుంటే ఒక చిన్న గ్లాసు వాటర్ మూత మీద పోసి అవి వేడైన తర్వాత కర్రీలోకి పోసుకోండి. ఇలా పోయటం వల్ల కర్రీ ఖరాబ్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, గ్రేవీ కూడా మంచిగా వచ్చిద్ది. ఒకసారి కలిపేసి మనకి కొత్తిమీర సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర ఎక్కువే వేసుకోండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసేసి ఒకసారి కలుపుకోవాలండి. ఒకసారి మంచిగా కలిపేసి కుక్కర్ మూత పెట్టేయండి. మటన్ కదా, కొంచెం ఉడికితే పిల్లలు కూడా తినడానికి అనుకూలంగా ఉంటుంది. విజిల్ పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉంచి తర్వాత ఎయిర్ మొత్తం తీసేయాలి. తీసేసి విజిల్ తీసి మూత తీసి చూస్తే ఆయిల్ అంతా పైకి తేలి ఇలా ఉంటుంది. కర్రీ రెడీ అయినట్టు అర్థం. కర్రీ అయితే చాలా బాగుంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా బగారా రైస్లోకైనా చాలా బాగుంటుంది. చాలామంది ఇట్లా చుక్కకూర మటన్లో వేసుకొని తినరు, కానీ ఒక్కసారి టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.